Guntur జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ల నుంచి గుంటూరు వరకు రోడ్ షో జరిగింది. భారీగా వైసీపీ కార్యకర్తలు, ప్రజలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. కాసేపట్లో ఏటుకూరులో మేమంతా సిద్ధం సభ ప్రారంభం కానుంది. ఈ సభకు సీఎం జగన్ హాజరు కానున్నారు. కాసేపట్లోనే మేమంతా సిద్ధం బహిరంగ సభ అన్నది జరగబోతోంది. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి నాగరాజు మనకు అందుబాటులో ఉన్నారు. నాగరాజు, ఏ సమయానికి ఈ సిద్ధం సభ ప్రారంభమవుతుంది? ఇందాకటి వరకు కూడా అంటే వర్షం కారణంగా కొంత సభా ప్రాంగణం బురదమయమైంది కదా, ప్రెసెంట్ అక్కడ నెలకొన్న సిచ్యుయేషన్ ఏంటి?
హరీష, ఇందాక మధ్యాహ్నం గంట సేపు కూడా కుంభవృష్టి వాతావరణం వర్షం పడింది. అక్కడ ఆ ప్రాంగణం మొత్తం కూడా పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. అయినా కానీ ఎక్కడ కూడా కార్యకర్తలు కూడా ఎక్కడ జంకలేదు. మొత్తం పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా వచ్చి ఉన్నారు. ఈ మొత్తం సభా ప్రాంగణం ఉంది. రోడ్లుగా ఇరువైపుల రోడ్లు, బైపాస్ రోడ్డు వైపు ఇరువైపులా కూడా జనాలు మొత్తం కూడా నిండిపోయారు మొత్తం అంతా కూడా. మరి ఇంకో ఆలస్యం సభ అయితే మాత్రం మరొక ఆలస్యం అయితే అవకాశం అయితే ఉంది. మరొక గంటలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా సభా ప్రాంగణంకి వచ్చే అవకాశం అయింది. పూర్తిగా అయితే మాత్రం ఆ ప్రాంగణం మొత్తం బురదమయం అయినా కానీ మొత్తం అంతా ఇప్పటికీ దాన్ని ఆరబెట్టే ప్రజలతో వాటర్ మొత్తం అంతా బయటికి పంపించేశారు. పడిపోయిన బారికేడ్లు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా నిలబెట్టి కూడా ప్రస్తుతానికి అయితే వాటిని నిలబెట్టేశారు. ప్రాంగణం మొత్తం అంతా కూడా జనాలతో కిక్కిరిసిపోయి ఉంది. అంటే దాదాపుగా అంటే ఇక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గం సంబంధించినటువంటి మొత్తం అందరూ కూడా ఇక్కడికి మొత్తం గ్యాదర్ అయ్యారు. పూర్తి స్థాయిలో కూడా అటు బైపాస్ ఇరువైపులా కూడా దాదాపు కిలోమీటర్ల మేర కూడా ఇక్కడంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. బస్సుల్లో కూడా జనాలంతా వచ్చేసి కూడా జగన్మోహన్ రెడ్డి కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాన్వాయ్ అయితే అక్కడి నుంచి లోపల టౌన్ నుంచి కూడా స్లోగా వస్తున్న పరిస్థితి ఉంది. అడుగుడుగునా కూడా జనాలందరూ కూడా నీరాజన పడుతూ ఉన్నారు. అంటే మా స్థాయి మాకున్న ప్లేస్ ఆపాలి ఆపాలని చెప్పండి కూడా బస్సు కూడా సభ కూడా వచ్చే ప్రాంగణానికి వచ్చేటానికి కూడా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కానీ ఇక్కడికి ప్రజలు అయితే మాత్రం పెద్ద సంఖ్యలో భారీ సంఖ్యలో కూడా జగన్మోహన్ ప్రసంగాన్ని వినడానికి అయితే భారీ స్థాయిలో మాత్రం వచ్చున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. హరీష,
నాగరాజు, ప్రస్తుతం సీఎం జగన్ బస్సు యాత్ర ఎక్కడి వరకు వచ్చింది? అంటే సుమారు ఎంతసేపటికో సభా ప్రాంగణానికి చేరుకుంటుంది?
అటు పేరేచర్ల, అటు మేడికొండూరు పేరేచర్ల ప్రాంగణం నుంచి కూడా నల్లపట్ల ప్రాంగణం నుంచి కూడా మొత్తం కూడా మధ్య నుంచి కూడా కొనసాగుతూ ఉంది. అది ఇప్పుడు టౌన్ లో ఉన్న పరిస్థితి అయితే చూసినట్టయితే టౌన్ లో కూడా అడుగుడుగునా కూడా బస్సు అయితే కొనసాగుతూ ఉంది. అటు చుట్టుకుంట ఆ ప్రాంతం నుంచి కూడా లోపలికి వచ్చే సభ చేరుకోవాలని చెప్పంటే దాదాపుగా ఒక 6-7 కిలోమీటర్ల ప్రయాణం పడుతుంది. అయితే బస్సు కూడా చాలా స్లోగా, అంటే అడుగుడుగున జనాలందరూ కూడా అక్కడ ఉండడం కూడా బస్సు కూడా చాలా స్లోగా నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ నుంచి కూడా అందరూ కూడా రోడ్ల మీద ఇరువైపులుగా తమ జగన్మోహన్ చూసేందుకు కూడా జనాలు అయితే మాత్రం ఎగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. కూడా టౌన్ మొత్తం కూడా లోపల నుంచి వచ్చే పరిస్థితి అయితే అనుకుంటున్నా కూడా పెద్దగా ఎత్తున కూడా జనాలందరూ కూడా వచ్చున్నారు. అక్కడి నుంచి సభా ప్రయాణానికి భారీ ఎత్తున రావడానికి కూడా కాన్వాయ్ కూడా సిద్ధంగా చేసిన పరిస్థితి అయితే ఉంది. కొద్దిగా అంటే వర్షం పడిన కారణంగా కూడా అక్కడ జనాలు తగ్గుతారని చెప్పేసి అనుకున్న పరిస్థితుల్లో కూడా భారీ ఎత్తున అయితే మాత్రం జనాలు వచ్చి ఉన్నారు. ఇరువైపుల బస్సులు కూడా మొత్తం అంతా సభా ప్రాంగణం కానీ అటు బస్సులు కానీ ట్రాక్టర్ కానీ మొత్తం భారీ ఎత్తున అయితే మా జనాలు సమీకరించారు. మొత్తం కూడా భారీ ఎత్తున అయితే ఇక్కడ ఉన్న ఆ పరిస్థితి నెలకొని ఉంది. పూర్తి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి. ఒక గంట కూడా ఒక గంట సేపట్లో కూడా ఆ సభా ప్రాంగణానికి జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం అయితే ఉంది.
హరీష,
నాగరాజ్, ఇందాక మనం చూసామంటే సభా ప్రాంగణం వద్ద అంతా కూడా పూర్తిగా నీళ్లు అలాగే బురదమయమైన పరిస్థితి. అయితే ఇప్పుడు అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి సభకు సంబంధించి?
అంటే పూర్తి స్థాయిలో సభా ప్రాంగణం మొత్తం అంతా కూడా నీళ్లతో నిండిపోయినాయి. చుట్టుపక్కల క్రేన్ల సహాయంతో కూడా ఎక్కడెక్కడ గండ్లు మొత్తం పడిన వాటిని మొత్తాన్ని కూడా క్లియర్ చేసేసారు. వాటర్ అంతా లేకుండా మొత్తం చేశారు. పైన అంతా మాత్రం పూర్తి స్థాయిలో మ్యాట్లు కూడా పరిచే పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి సభా ప్రాంగణం కొద్దిగా బురదమైన ప్రాంతం అయినా కానీ కొద్ది లోపల అంతా మాత్రం మ్యాట్లు అయితే కూడా ఆ ప్రాంగణం మొత్తం ప్రస్తుతంగా నీరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ పడిపోయిన బారికేడ్లు అవి కూడా ఇమీడియట్ గా కూడా యుద్ధ ప్రాతిపదికన మొత్తం కూడా ఎక్కడ ఉన్న మొత్తం సర్దేశారు. రోడ్ల మీద పడిపోయినటువంటి బారికేడ్స్ కానీ మిగతా అన్ని కూడా తీసేసే పక్కన మొత్తం పెట్టేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకో గంటలో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి కోసం అయితే ప్రజలంతా మాత్రం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. Harish.
Right, thank you Nagaraju.
తోడై ఉన్నాడు రాజన్నో.
ద్రోహులకు సరిపడదు ఎప్పుడు నీకు. నవ్యాంధ్ర కొరకు నవరత్నమాల తెచ్చావు ప్రేమతోని. రాజీ లేక పోరాడు నీతో ఉంటాము నమ్ము స్వామి స్వామి.
మా నమ్మకం
నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
మేం నమ్ముతాం
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
మీ కుట్రలకు అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం. నీ
ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే
మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.